అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. డిసెంబర్ 4వ తేదీ గురువారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, శుక్లపక్షం, margashira masam, హేమంత ఋతువు, గురువారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభాశుభ సమయాలు, శుభముహూర్తాలతో పాటు నేటి మంచి మాటను తెలుసుకుందాం. సూర్యోదయం ఉదయం 6:33, సూర్యాస్తమయం సాయంత్రం 5:42, చంద్రోదయం సాయంత్రం 4:58, చంద్రాస్తమయం డిసెంబర్ 5వ తేదీ ఉదయం 6:46. ఈరోజు తిథి చతుర్దశి ఉదయం 7:42 వరకు ఉంటుంది. తదుపరి పౌర్ణమి ప్రారంభమవుతుంది. నక్షత్రం KrittikaNakshatram మధ్యాహ్నం 3:12 వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం శివము మధ్యాహ్నం 12:34 వరకు. కరణం పణజి ఉదయం 8:38 వరకు. ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం 9:21 నుండి 10:43 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు ఉంటుంది. తిరిగి మరల మధ్యాహ్నం 2:48 నుండి 3:36 వరకు ఉంటుంది. వర్జము ఉదయం 4:49 నుండి 6:12 వరకు ఉంటుంది. ఇక శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం ఉదయం 11:44 నుండి 12:27 వరకు ఉంటుంది. అమృతకాలం మధ్యాహ్నం 12:49 నుండి 2:12 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:59 నుండి 5:48 వరకు ఉంటుంది. ఇక ఈరోజు విశేషాలు: పౌర్ణమి వ్రతం, పౌర్ణమి, దత్త జయంతి, శ్రీ సత్యనారాయణ స్వామివారి పూజ. శుభగడియలు చతుర్దశి, కృత్తిక నక్షత్రం మంచిది కాదు. శుభముహూర్తాలు ఈరోజు కూడా అనుకూలంగా లేదు. ప్రయాణాలకు మాత్రం అనుకూలంగా ఉంది. ఇక నేటి మంచి మాట: అతికామం వలన రావణాసురుడు, అతి ఆశ వలన దుర్యోధనుడు, అతి దానం వలన శిబి చక్రవర్తి నశించారు. కాబట్టి అతి అన్నింటా వర్జనీయమే. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.